బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న అరాచకాలకి వ్యతిరేకంగా యావత్ భారత్ సమాజం స్పందించాలని బిజెపి రాష్ట్రాధికార ప్రతినిధి ఆర్.డి విల్సన్ అన్నారు. బుధవారం కావలి జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన పాత్రికేయ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు అంచెపాక కమల, బీజేపీ కావలి నియోజకవర్గం కన్వీనర్ సివిసి సత్యం, బీజేపీ పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మనందం, పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్, సవింద్ర తదితరులతో కలిసి మాట్లాడారు. నోబెల్ బహుమతి పొందిన ప్రస్తుత బంగ్లాదేశ్ అధ్యక్షులు యానస్ బంగ్లా దురాగతాలకు కారణమన్నారు. ఇప్పటికే అరెస్టు చేసిన బంగ్లాదేశ్ హిందువులను విడుదల చేయాలి అన్నారు. లక్షల మంది బంగ్లాదేశ్ హిందువుల మీద అరాచకాలు జరుగుతుంటే భారత్లోని కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు పెదవి విప్పడం లేదన్నారు. బంగ్లాదేశ్లో హిందువులు మతం మారాలని తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నారని, ఒకవేళ ఇక్కడే ఉండాలంటే పన్నులు కట్టాలని జిజియా పన్నుల తరహాలో ఒత్తిడి చేస్తున్నారని అన్నారు. ఇప్పుడు అక్కడ హిందువులు ఆస్తులు అమ్ముకుని బయటికి రావాలన్నా రాలేని పరిస్థితిలోకి నెట్టి వేయబడ్డారని విల్సన్ తెలిపారు.
ఈరోజు బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీల మీద జరుగుతున్న దాడుల మీద భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తూ, అక్కడ జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ, బంగ్లాదేశ్లో ఉన్న మైనారిటీలకి మద్దతు ప్రకటిస్తూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ ఆర్డి విల్సన్ గారు, అలాగనే Bharatiya Janata Party assembly convener Shri CVC గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి అంచిపాక కమలా గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అమరా సుబ్బారావు గారు, పట్టణ ప్రధాన కార్యదర్శులు మందా కిరణ్ కుమార్, కూరాకుల సవీంద్ర గారు, భారతీయ జనతా పార్టీ యువమోర్చా కావలి పట్టణ అధ్యక్షుడు పంది మేఘనాథ్ గారు, అలాగనే మరొక యువనేత రాకేష్ గారు ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అఖండ భారతదేశంలో ఒకనాటి పరిస్థితుల్లో మన కుటుంబం లాంటి బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్, అలాగనే నేపాల్, ఈ దేశాలన్నీ కూడా భారతదేశంలో అఖండ భారతంలో ఒక భాగం. కొన్ని దుష్టశక్తుల పరిపాలనా విధానంలో అనేక అనేక రకాలుగా సూడో లౌకికవాదం పేరుతోటి అల్లర్లు సృష్టించి దేశాలుగా విడిపోయి ఈరోజు అదే బంగ్లాదేశ్లో ఉన్న హిందూ మైనారిటీలపై వాళ్ళ గొంతమ్మ కోరికల కోసం వాళ్ళ యొక్క రాష్ట్రంలో అంతరంగిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, రిజర్వేషన్ కోసం ఏదైతే ఉన్నాయో వాళ్ళ రిజర్వేషన్ కోసం వాళ్ళు పోరాటంలో తప్పు లేదు. కానీ అక్కడ ఉన్న హిందూ మైనారిటీ మహిళలపై దాడులు చేస్తూ చిన్న పెద్ద లేకుండా, వృద్ధులను కూడా చూడకుండా, మహిళలను కూడా చూడకుండా అతి దారుణంగా హింసిస్తూ రకరకాలుగా వారిని వేధింపులు గురి చేసి వాళ్ళని దాడులు చేసి వాళ్ళకై వాళ్ళు చనిపోయేటట్టు ఒక పక్క ప్రయత్నం చేస్తున్నారు. రెండో పక్క ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళని మారణ హోమం సృష్టిస్తూ ఉన్నారు. వందల మంది ఈరోజు బాధితులు, వేల మంది బాధితులు తయారైపోయారు. కాబట్టి ఈ విషయం మీద భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ ఆర్డి విల్సన్ గారు మాట్లాడాల్సిందిగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా తెలియజేస్తున్నాం.